అందరూ గుర్తుంచుకోండి వంద నంబరు, మనల ఆపదల్లో ఆదుకునే ఫోన్ నంబరు. అందరూ గుర్తుంచుకోండి వంద నంబరు, మనల ఆపదల్లో ఆదుకునే ఫోన్ నంబరు. పగలైనా రాత్రైనా వంద నంబరు, ప్రజల ప్రాణాలను కాపాడే ఫోన్ నంబరు. పగలైనా రాత్రైనా వంద నంబరు, ప్రజల ప్రాణాలను కాపాడే ఫోన్ నంబరు. అమ్మ, అక్క, తల్లి, చెల్లి హండ్రెడ్ మరువకు మళ్ళీ.
అందరూ గుర్తుంచుకోండి వంద నంబరు, మరల ఆపదలో ఆదుకునే ఫోన్ నంబరు. పగలైనా రాత్రైనా వంద నంబరు, ప్రజల ప్రాణాలను కాపాడే ఫోన్ నంబరు.
ఒంటరిగా వెళుతుంటే వెంటెవరన్నా పడితే,
ఒంటరిగా వెళుతుంటే వెంటెవరన్నా పడితే,
కంట నీరు పెట్టుకొని కలత చెందవద్దండి.
కంట నీరు పెట్టుకొని కలత చెందవద్దండి.
వందకు నువ్వు ఫోను కొట్టు, ఆకతాయి ఆట కట్టు.
అందరూ గుర్తుంచుకోండి వంద నంబరు, మరల ఆపదలో ఆదుకునే ఫోన్ నంబరు. పగలైనా రాత్రైనా వంద నంబరు, ప్రజల ప్రాణాలను కాపాడే ఫోన్ నంబరు.
ఉన్నత చదువుల కొరకు కాలేజీకి వెళుతుంటే,
ఉన్నత చదువుల కొరకు కాలేజీకి వెళుతుంటే,
ర్యాగింగు పేరుతోటి అవమానం చేస్తుంటే,
ర్యాగింగు పేరుతోటి అవమానం చేస్తుంటే,
హండ్రెడ్కి ఫోను కొట్టు, పోకిరీల పని పట్టు.
అందరూ గుర్తుంచుకోండి వంద నంబరు, మరల ఆపదలో ఆదుకునే ఫోన్ నంబరు. పగలైనా రాత్రైనా వంద నంబరు, ప్రజల ప్రాణాలను కాపాడే ఫోన్ నంబరు.
క్యాబు, ఆటో, బస్సులో ప్రయాణము చేసేటప్పుడు,
క్యాబు, ఆటో, బస్సులు ప్రయాణము చేసేటప్పుడు,
నడిపేటి డ్రైవరు నడవడిక తప్పుగుంటే,
నడిపేటి డ్రైవరు నడవడిక తప్పుగుంటే,
ఆ కైని ప్రెస్ చేస్తే వెహికల్ని ట్రాకు చేస్తది.
అందరూ గుర్తుంచుకోండి వంద నంబరు, మరల ఆపదలో ఆదుకునే ఫోన్ నంబరు. పగలైనా రాత్రైనా వంద నంబరు, ప్రజల ప్రాణాలను కాపాడే ఫోన్ నంబరు.
పసిపిల్లల వేధించి పనిలో నా పెట్టుకుంటే,
పసిపిల్లల వేధించి పనిలో నా పెట్టుకుంటే,
ప్రమాదాల్లో గాయపడి ప్రాణాపాయంలుంటే.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మన రాష్ట్ర వ్యాప్తంగా పోలీస్ కమెమరేషన్ డే సెలబ్రేషన్స్ జరుపుతూనే ఉన్నాయి. దాంట్లో మన ఆనరబుల్ డీజీపీ సార్ ఆదేశాల మేరకు ఇక్కడ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ, దాంట్లో చాలా యాక్టివిటీస్ పెట్టాము. ఎస్సే రైటింగ్ కూడా, అవేర్నెస్ క్యాంపెయిన్స్, then మన మార్టిర్స్ the ఫ్యామిలీస్తో కూడా ఇంటరాక్షన్స్, వాళ్ళకి కొంచెం మోటివేషన్, then పిల్లలకి కూడా స్కూల్స్లో, కాలేజెస్లో కొన్ని కాంపిటీషన్స్ పెడుతున్నాము. Other than that, if weather supports, ఒక చిన్న రన్ లేకపోతే వాకథాన్ కూడా ఉంటుంది. ఆ కేటగిరీలోనే ఈరోజు ఇక్కడ ఓపెన్ హౌస్ పెట్టడం జరిగింది. దాంట్లో పిల్లలకి స్పెసిఫిక్లీ, అందరికీ ఉంది కానీ పిల్లలకి ఇది పోలీస్ దగ్గర మన దగ్గర ఏ టెక్నాలజీ ఉన్నాయి, ఏమేమి వాడుతున్నాము, స్టార్టింగ్ ఫ్రమ్ వెపన్స్, చిన్న మన pistols, revolvers, machine guns, then L M Gs, bomb detection technology ఏమేమి ఉంది, narcotics related, forensic and at the end cyber crime related కూడా ఉంది. Then our capability in respect to canines also వాళ్ళకి చూపిస్తున్నాము. సో ఇవి అంతా చూసుకొని ఒక్కటి వాళ్ళకి నమ్మకం వస్తుంది కొంచెం. They also get to know and experience the weapons and other latest technologies which we are using in the police. Other than that, కొంచెం వాళ్ళు వెళ్ళి ఎక్సైట్ అయ్యి మేబీ కొంతమంది ఫోర్స్ని జాయిన్ చేయడానికి మోటివేట్ అవుతారు, లేకపోతే ఒక ఐస్ బ్రేక్ అవుతుంది. చాలా మందికి పోలీస్ అంటే భయం చెప్పవచ్చు, లేకపోతే కొంచెం ఒక గ్యాప్ ఉంటుంది, అంత కంఫర్టబుల్ ఫీల్ చేయరు. అందుకే ఇక్కడ వచ్చేసేసి ఇంటరాక్ట్ చేసుకొని ఆ, వాళ్ళకి ఒక ఆ కాన్ఫిడెన్స్ వచ్చేసేసి, సో ఎప్పుడైనా వాళ్ళ లైఫ్లో ఏమైనా ఇష్యూ ఉంటే వాళ్ళ నేబరింగ్లో, సొసైటీలో వాళ్ళు ఫ్రీగా మాకు అప్రోచ్ చేయవచ్చు. ప్లస్ వాళ్ళకి ఏ రకంగా సపోజ్ సైబర్లో కూడా అండ్ అదర్ ఇష్యూస్లో కూడా what are our capacities and what all we can detect, అది కూడా అవగాహన కల్పిస్తున్నాం. Thank you.